Janavari పదవ తారీఖు శుక్రవారం రోజున ఏకాదశి రానుంది. ఈ ఏకాదశి రోజున ఆడవారు e rangu చీరను కట్టుకుంటే చాలు కోట్లకి అధిపతి అవుతారు. కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది. అంతేకాదు, కటిక దరిద్రం కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో ధనవంతులుగా ఎదుగుతారు. కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో అదృష్టం మరికాస్త పెరుగుతుంది. ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఏకాదశి రోజుల్లో చేసేటటువంటి కొన్ని పూజలు పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఏకాదశి రోజున ఈ ఒక చిన్న పరిహారం చేస్తే ఇక మన తలరాతే మారిపోతుంది. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఏకాదశి అనేది మన హిందూ ధర్మాల ప్రకారం ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. అందులోనూ ఈ ఏకాదశి జనవరి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి పదవ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది. కనుక ఆ రోజు ఆడవారు e rangu చీరను కట్టుకుంటే గనక ఖచ్చితంగా వారి యొక్క సంపద పెరుగుతుంది. సంవత్సరమంతా కూడా ధనం కలిసి వస్తుంది. ధనానికి లోటు అనేది ఉండదు. కనుక మర్చిపోకుండా ఆడవారు e rangu చీరను కట్టుకుంటే సరిపోతుంది. మన హిందూ ధర్మాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగు దుస్తులను ధరించటం ఆచారం. అంతేకాదు, కొన్ని రంగు దుస్తులు అనేవి పూర్తిగా మనపై అంటే మన గ్రహాలపైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందుకే మనం ఎప్పుడైనా సరే శుభకార్యాలు చేసినప్పుడు కానీ లేదా ఏదైనా పవిత్రమైనటువంటి రోజులు కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకుంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి రంగు రూపంలో కూడా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవటం వల్ల మన దరిద్రం తొలగిపోతుంది అని మన నమ్మకం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను ధరించటం వల్ల గ్రహాల అనుకూలత పెరుగుతుంది. అందువల్ల మనం ధనవంతులుగా ఎదగటానికి అనుకూలత ఉంటుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజుల్లో చేసే కొన్ని పూజలు పరిహారాలు అలానే పాటించే కొన్ని నియమాల వల్ల మనం ధనవంతులుగా మారవచ్చు. ఎందుకంటే మనపై ఉన్న గ్రహాల యొక్క చెడు ప్రభావం కావచ్చు, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, లేదా మన జాతకంలో ఉండేటటువంటి ఏవైనా దోషాలు కావచ్చు, తొలగిపోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఏకాదశి రోజుల్లో కొన్ని నియమాలు తప్పనిసరి పాటించాలి. ఏకాదశి రోజుల్లో పాటించే నియమాల వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవిల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే మరి ఏకాదశి రోజుల్లో ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే ఏకాదశి రోజుల్లో ఎలాంటి పూజలు పరిహారాలు చేయాలి, ముఖ్యంగా ఆడవారు ఏ రంగు దుస్తులను ధరించాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. మనలో చాలామందికి డబ్బు సమస్య ఈ రోజుల్లో అధికంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతీది కూడా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు అనేది చేతిలో ఉంటేనే సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి.
అంతేకాదు, డబ్బు అనేది కొంతమంది ఎంత సంపాదించినా సరే చేతిలో నిలవదు, డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. వారు బాగా పేరుకే బాగా సంపాదించినట్టు ఉంటారు, కానీ మళ్ళీ అవసరానికి అత్యవసరానికి మాత్రం వారి చేతిలో డబ్బు అనేది ఉండదు. ఇలా డబ్బుకు సంబంధించి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు ఈ రోజుల్లో చాలామంది. అంతేకాదు, మనం తెలిసో తెలియకో చేసే కొన్ని పొరపాట్ల వల్ల కొన్ని దోషాలు కూడా అంటుకోవడం జరుగుతుంది. ఆ దోషాల కారణంగా మనం జీవితంలో ఎదగలేము. ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం అనేది వస్తుంది, ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతుంది. అందువల్ల మనకు డబ్బు సమస్యలు, అలానే ఇతర అంటే డబ్బు సమస్య అనేది ఏర్పడింది అంటే ఇక మన చుట్టూ అన్నీ కూడా సమస్యలే ఎదురవుతూ ఉంటాయి. కనుక డబ్బు అనేది ఈ రోజుల్లో చాలా అవసరం. డబ్బుని సంపాదించాలి అంటే తెలివితేటలతో పాటు హార్డ్ వర్క్తో పాటు అదృష్టం కూడా తప్పనిసరి ఉండాలి. గ్రహాల యొక్క అనుకూలత కూడా తప్పనిసరి ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే తప్పనిసరి దాన ధర్మాలు చేయాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఏకాదశి రోజుల్లో కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలి. అయితే అమ్మవారి అనుగ్రహం కోసం మరి ఏకాదశి రోజుల్లో ఎలాంటి నియమాలు పాటించాలి అంటే, ముఖ్యంగా ఏకాదశి అనేది విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. కనుక ఏకాదశి రోజుల్లో ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయం నిద్ర లేవటం, ముఖ్యంగా ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి వచ్చేటటువంటి రోజు. కనుక ఈ ఏకాదశి రోజున మనం ఉదయం నిద్ర లేవటం వల్ల సకల దేవతల ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున నదీ స్నానం ఆచరిస్తే గనక కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి వచ్చి నదిలో స్నానాన్ని ఆచరిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ముక్కోటి ఏకాదశి రోజున అంటే Janavari పదవ తారీఖు శుక్రవారం రోజు ముక్కోటి ఏకాదశి రోజున నదీ స్నానం ఆచరిస్తే కోటి దేవుళ్ళ అనుగ్రహంతో తెలిసి తెలియక చేసిన పాపాలు, ఏడు జన్మల పాపాలు, దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించే అవకాశం కలుగుతుంది. అంతేకాదు అదృష్టం కూడా పడుతుంది. అలానే ఒకవేళ నదికి వెళ్ళి స్నానం చేసే వీలు లేకపోతే గనక ఇంట్లోనే స్నానం చేసే నీటిలో తప్పకుండా రెండు పాల చుక్కలు అలానే కొన్ని తులసి ఆకులను వేసుకొని తూర్పు వైపుకి తిరిగి నమో నారాయణాయ నమః లేదా నమో లక్ష్మీ నారాయణాయ నమః అని మనస్సులో తలుచుకొని స్నానం ఆచరించండి. ఇలా చేయటం వల్ల తప్పకుండా మన దృ అంటే దృష్టి దోషాలు, మన శరీరాన్ని పట్టి పీడిస్తున్న నరదృష్టి, అలానే మనల్ని ఆవహించిన దుష్టశక్తులు, గ్రహాలు ఏవైనా దోషాలు, గ్రహాల అనుకూలత లేకపోవటం, ఇలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి రోజుల్లో ఆడవారు ఉతికిన శుభ్రమైనటువంటి పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించాలి లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలి. ఎందుకంటే ఆకుపచ్చ రంగు దుస్తులు అన్నా పసుపు రంగు దుస్తులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో అవి పరిశుభ్రంగా ఉతికినవి అయి ఉండాలి. అంతే తప్ప ఉతకకుండా ఉండేటటువంటివి పొరపాటున కూడా వేసుకోకూడదు. అలానే ఏకాదశి రోజున ఇలా శుభ్రమైన దుస్తులను ధరించి తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో లక్ష్మీనారాయణుల యొక్క ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ అభిషేకించి తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. తులసీమాల అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తులసి చెట్టుని సాక్షాత్తు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసి చెట్టుని పూజించిన వారి ఇంట సకల ఐశ్వర్యాలు ఉంటాయని నమ్ముతూ ఉంటాము. అలానే తులసి చెట్టుని ఎవరైతే పూజిస్తారో వారి యొక్క సంపద అనేది అమాంతం పెరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, తులసి చెట్టుకి ఏకాదశి రోజుల్లో నీరుని పోయకూడదు, కేవలం పాలని మాత్రమే పోయాలి అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఏకాదశి రోజుల్లో లక్ష్మి అలానే విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఉపవాసం ఉంటారు. కనుక ఆ రోజున మనం తులసి చెట్టుకి నీరుని పోయకూడదు అని, కేవలం పాలు మాత్రమే పోయాలి అని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఈ తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తారో అలాంటి వారికి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఇక తులసి ఆకులను ఏకాదశి రోజుల్లో తెంపకూడదు, అంటే కోయకూడదు. తులసిని మరి ఎప్పుడు కోయాలి అంటే ఏకాదశి కంటే ఒకరోజు ముందు కోసి పెట్టుకోవటం ఉత్తమం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజుల్లో సాయంకాలాన అంటే సంధ్యా సమయం ఆరు దాటిన తర్వాత ఎవరికి పొరపాటున కూడా పాలు, పెరుగు, దొడ్డు ఉప్పుని ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. సంధ్యా సమయంలో తులసికోట దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి గుమ్మానికి బయట వైపు ఎడమ వైపున తప్పనిసరి దీపాన్ని వెలిగించాలి. దానితో పాటు తులసి కోట దగ్గర అలానే గుమ్మానికి బయట వైపు ఎడమవైపు వెలిగించిన దీపంతో పాటు ఉత్తర దిక్కున లేదా ఈశాన్యం దిక్కున కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. ఎందుకు అలా అంటే గనక మనం ఉత్తర దిక్కుని వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకున్నా లేదా మనకు శాస్త్రాల ప్రకారం చూసుకున్నా ఉత్తర దిక్కు దైవస్థానంగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఉత్తర దిక్కు నుండే వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఉత్తర దిక్కున లక్ష్మీ కుబేర స్వాములు ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రం చెబుతుంది. అలానే ఉత్తర దిక్కున ఎప్పుడూ కూడా బరువైన వస్తువులు పెట్టడం కానీ, ఖాళీగానే ఉంది కదా అని చెత్త చెదారంతో నింపివేయటం కానీ పొరపాటున కూడా చేయకూడదు.
ఉత్తర దిక్కు పవిత్రమైనటువంటిది. ఉత్తర స్థానం ఎప్పుడు పవిత్రంగానే ఉండాలి. ఉత్తర దిక్కున ఎప్పుడూ కూడా ధూపం వేస్తూ దీపం సంధ్యా సమయంలో వెలిగిస్తూ ఉండాలి. అలాంటి ఇంట్లో లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. కనుక ఉత్తర దిక్కున ఈ విధంగా ఏకాదశి రోజున దీపం వెలిగించాలి. అలానే ఏకాదశి రోజున గుమ్మానికి తప్పకుండా రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహం ఉంటుంది. అంతేకాదు లక్ష్మీ నారాయణులు ఆ యొక్క రావి చెట్టు పైన నివసిస్తారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఉత్తర దిక్కున ఆ రావి చెట్టు ఆకులను అంటే రావి చెట్టు ఆకు మీద ఉత్తర దిక్కున దీపం వెలిగించినా లేదా రావి చెట్టు ఆకులను తెచ్చి గుమ్మానికి తోరణంలా కట్టినా సరే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈ యొక్క అంటే రావి చెట్టు దగ్గర పూజలు చేసిన, రావి చెట్టు దగ్గర నీటిని పోసిన ఏకాదశి రోజుల్లో మంచి ఫలితం ఉంటుంది. అలానే మన పితృదేవతల యొక్క అనుగ్రహంతో పితృదోషాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ విధంగా చేయాలి. అలానే ఏకాదశి రోజుల్లో విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేయటం, వీలైనంత మౌనం పాటించటం, అలానే మాంసాహారాన్ని తినకపోవటం వంటివి చేయాలి. ఏకాదశి రోజుల్లో శంకుశబ్దం చేస్తే లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. కనుక ఏకాదశి రోజున శంకు శబ్దం చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో శంకు లేకపోతే గనక ఏకాదశి రోజున ఇంట్లోకి తెచ్చుకోవాలి. కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించాలి. కర్పూర హారతిని విష్ణుమూర్తికి ఇవ్వాలి. అంటే ఇవ్వడానికి కర్పూరం లేకపోతే పచ్చ కర్పూరం మంచి సువాసనతో ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో పచ్చ కర్పూరం గనక లేకపోతే మీరు ఏకాదశి రోజున ఇంట్లోకి తెచ్చుకున్నా పర్వాలేదు. ఇంట్లోకి ఏకాదశి రోజున పచ్చ కర్పూరాన్ని తెచ్చుకొని మీరు విష్ణుమూర్తికి ఆ కర్పూర హారతిని ఇచ్చినా పర్లేదు. అలానే ఇంట్లో ఏకాదశి రోజున సంధ్యా సమయంలో ధూపం వేయాలి. ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల మనకు అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఏకాదశి రోజుల్లో ఈ విధంగా తప్పనిసరి చేయాలి. ముఖ్యంగా పొరపాటున కూడా ఏకాదశి రోజుల్లో మాంసాహారం తినకూడదు. మాంసాహారాన్ని తినటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఇక ఏకాదశి రోజున ఈ విధంగా నియమాలు పాటించినట్లు అయితే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఏకాదశి రోజున మర్చిపోకుండా కనకధార స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. అలా చేస్తే లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహం కలిగి ధనవంతులుగా ఎదుగుతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. అంతేకాదు మన జీవితం పూర్తిగా మారిపోయి అదృష్టం అనేది కలిగి ఐశ్వర్యం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా ఏకాదశి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఏకాదశి రోజుల్లో మర్చిపోకుండా ఈ యొక్క నియమాలను పాటి పాటించి e rangu దుస్తులను ధరిస్తే గనక తప్పకుండా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటిది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా శుక్రవారంతో కలిసి వస్తున్నటువంటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి. కనుక ఈ ఏకాదశి రోజున ఈ విధంగా చేస్తే మీ యొక్క అదృష్టం అనేది మారుతుందంటే మీ దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. పూర్తిగా మీ తలరాత మారుతుంది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.